ఇది ప్రజాగళం కేండిల్ మీడియా న్యూస్ తెలుగు.
జోరందుకున్న అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గ పరిధిలోని రంగంపేట మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు బుధవారం అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా దొంతమూరు గ్రామంలో పంతొమ్మిది లక్షల రూపాయలతో నిర్మించిన రెండు సీసీ రోడ్లను ప్రారంభించారు. అదేవిధంగా పదిహేను లక్షలతో సీసీ రోడ్లు శంకుస్థాపన, బాలవరంలో తొమ్మిది లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్డు ప్రారంభోత్సవం, ముకుందవరంలో ఇరవై లక్షలతో నిర్మించిన సీసీ రోడ్డు ప్రారంభోత్సవం పది లక్షలతో శంకుస్థాపన చేశారు. సుభద్రంపేటలో పది లక్షలతో నిర్మించిన రోడ్డు ప్రారంభోత్సవం, పది లక్షల రూపాయలతో నిర్మించబోయే రోడ్డు శంకుస్థాపనలు చేశారు. దొడ్డుగుంటలో ముప్పై ఒక లక్షలతో నిర్మించిన నాలుగు సీసీ రోడ్ల ప్రారంభోత్సవం ఇరవై లక్షలతో శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి అధికారం చేపట్టగానే కోట్లాది రూపాయలతో నియోజకవర్గంలో రోడ్ల నిర్మాణానికి కృషి చేసినందుకు ఆయనకు ప్రజలు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, టీడీపీ మండల అధ్యక్షులు వెలుగుబంటి సత్యబాబు, జడ్పీటీసీ పేపకాయల రాంబాబు, ఎంపీటీసీ ఉద్దండపు శ్రీనివాసరావు, డిసిఎంఎస్ మాజీ వైస్ చైర్మన్ పోతుల వెంకట్రావు, నేలపాల త్రిమూర్తులు, జనసేన బీజేపీ మండల అధ్యక్షులు సాయిరాం సత్యబాబు, ఎంపీడీఓ సాయిబాబు, ఇంజనీరింగ్ అధికారి శ్రీనివాసరావు, ఆయా గ్రామాల కూటమి నాయకులు పాల్గొన్నారు.